Welcome to APTODAY NEWS. జగన్ ప్రభుత్వంలో అభివృద్ధి చూసి ఓటు వేయండి. స్థానిక ఎమ్మెల్యే బొత్స అప్పల నరసయ్య. విజయనగరం జిల్లా గజపతినగరం నియోజకవర్గం జామి 12 గ్రామాల్లో ఒకటైన భీమసింగి గ్రామాల్లో వైయస్ఆర్సీపీ అభ్యర్థి బొత్స అప్పలనర్సయ్య ఇంటింటి ప్రచారం నిర్వహించారు. బొత్స అప్పలనర్సయ్యకు ఘనంగా స్వాగతం పలికిన భీమసింగి గ్రామస్తులు, నాయకులు, కార్యకర్తలు. గడిచిన 5 సంవత్సరాల పాలనలో వైసీపీ ప్రభుత్వం రాష్ట్రానికి ఏం చేసిందో చూసుకుని ఓటు వేయండి. మాయ మాటలు చెప్పిన వారి మాటలు నమ్మి ఓటు వేస్తే జీవితాలు బుగ్గుపాలు అవుతాయన్నారు అప్పల నర్సయ్య. రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో ఉన్న తనను ఎంపీగా బెల్లాన చంద్రశేఖర్ను గెలిపించాలంటూ ఓటర్లను కోరుకున్నారు ఎమ్మెల్యే అభ్యర్థి బొత్స అప్పలనర్సయ్య.
జన్నివలస బ్రిడ్జి నిర్మాణం చేశారు. ఈరోజు అట్టాడకు కానీ, కలగాడకు కానీ, యువతల జన్నివలస కానీ, వెంకటరాజపాలెం కానీ, ఈ గ్రామాలన్నిటికీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు పట్టించుకోలేదు. అన్నింటిని కూడా అభివృద్ధి చేయడం శాస్త్రాపి రోడ్డు దగ్గర నుంచి అన్నింటినీ అభివృద్ధి చేసినటువంటి కార్యక్రమం నిజంగా బొత్స ఫ్యామిలీ.
ఇవ్వము, మీరు మాకు ఓటేయలేదు, మీకు ఇల్లు ఇవ్వము అనే కాన్సెప్ట్ లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఇంటింటికి కూడా సంక్షేమ పథకాలు అందేలాగా జనాల్లోకి మళ్ళీ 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 ఎవరికైనా రాకపోతే వెతికి మరీ తీసుకొచ్చి మరీ ఇప్పించారు మన జగన్ గారు. అదేవిధంగా మనం మన జగన్ గారికి రుణం తీర్చుకునే అవకాశం వచ్చింది. మనం జగన్ గారికి రుణం తీసుకోవాలంటే మన అప్పలనరసయ్య గారిని, అలాగే మన ఎంపీ అభ్యర్థి గారిని మనం రెండు ఫ్యాన్ గుర్తుల మీద ఓటేసి భారీ మెజారిటీతోటి గెలిపిస్తేనే మనం జగన్ గారిని రుణం తీర్చుకోవాల్సి వస్తుంది.
డాక్టర్ మహిళలకి ఇచ్చాడా లేదా అని చెప్పి మీ మనసాక్షి మీరు ప్రశ్నించుకోండి. ఇంకో మీటింగ్లో అమ్మఒడి ఇస్తా అన్నాడు, అమ్మఒడి ఇచ్చాడా లేదా అని చెప్పేసి మనం ప్రశ్నించుకోండి. అలాగే ఇంకో మీటింగ్లో చేయూత ఇస్తా అన్నాడు, 45 సంవత్సరాలు 60 సంవత్సరాల మహిళలకి చేయూత బలపరిచిన అభ్యర్థిగా మరి నేను పోటీ చేస్తున్నాను. ఓటేసి గెలిపించవలసిందిగా భీమసింగి గ్రామంలో ఉన్న పెద్దలకి, సోదరులకి, సోదరులందరూ కూడా 5 సంవత్సరాలు వాళ్ళు గతంలో పరిపాలనలో చంద్రబాబు నాయుడు ఏం చేశారని చెప్పి వాళ్ళే చెప్పి ఓటు అడుగుతారు.
ఇది కామన్. ఇది ఎన్నికలు వచ్చేసరికి రెండు పార్టీలు కూడా మేము చెప్పిన అభివృద్ధి కార్యక్రమం చూసి ఓటేయండి, ఈ 5 సంవత్సరాలు మేము చెప్పిన కార్యక్రమం చూసి ఓటేయండి అని చెప్పేసి అడగడం అనేది ఎన్నికల ఒక భాగం. అదేవిధంగా మళ్ళీ ఇప్పుడు ఎన్నికలు వచ్చేసరికి మళ్ళీ ఈ 5 సంవత్సరాలు ప్రజలకు ఏం చేస్తాము, ఆ పార్టీ కూడా ప్రజలకు ఏం చేస్తామని చెప్పేసి ఇద్దరం కూడా చెప్తే మా మాటలు నమ్మే మళ్ళీ ఓటేసి మమ్మల్ని గెలిపిస్తారు 5 సంవత్సరాలు. కానీ ఇక్కడ తేడా ఒకటే, చంద్రబాబు నాయుడు చెప్పిన మాటకి చేస్తాడన్న భరోసా ప్రజల్లో ఎక్కడా లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా మాటగా నోటి నుంచి వస్తే చేస్తాడన్న నమ్మకం ఈరోజు ప్రజల్లో ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను. ఇద్దరికి వ్యత్యాసం అంతా. ఎందుకంటే పెద్దలు ఒక సామెత చెప్పారు, సామెతలు అనేవి ఉట్టిపోవు. మన పెద్దలు ఎందుకు చెప్తారు ఈ సామెతల్ని? అవి జరిగాయి కాబట్టి చెప్తారు. అంటే చంద్రబాబు నాయుడు అధికారం కోసం ఎవరి కాళ్ళైనా పట్టుకుంటాడు, ఎంతవరకే వెళ్తాడు, ఆయన కావాల్సింది అధికారం. దానికి కారణం పుట్టుకతోనే వచ్చిన బుద్ధులు పుట్టుకలతోనే పోతాయని పెద్దలు ఏదైతే సామెత చెప్పారో, ఆయన అధికారం కోసం పిల్లనిచ్చిన మామనే వెన్నుపోటు పొడిచిన పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు. ఇది వాస్తవం కాదా? మరి 2014 ఎన్నికల్లో ఏం చెప్పాడు? ప్రజలు మోసం చేశాడు. ఆ రోజు రైతు రుణమాఫీ అన్నాడు, డాక్టర్ రుణమాఫీ అన్నాడు, బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నాడు, ఇంటికి ఉద్యోగం అన్నాడు, ఉద్యోగం వస్తే నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు. అన్నీ చెప్పి మిమ్మల్ని మోసం చేసి అధికారం ఎక్కిన నాయకుడు అది. కానీ 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఒక అవకాశం అండి, నవరత్నాలు లాంటి కార్యక్రమాన్ని అమలు చేస్తా అని చెప్పేసి ఆ రోజు పాదయాత్రలో, సుదీర్ఘ పాదయాత్రలో వెళ్ళినప్పుడు ఒక్కొక్క సెంటర్లో.